హాయ్ అండి, welcome back to our channel. ఏంటి ఇలాంటి ప్యాకెట్లు ముందేసుకొని వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఎస్, మా ఫ్రెండ్ ఒక తను సజెషన్ చేసింది నాకు. బెల్లీ ఫ్యాటు, డెలివరీ తర్వాత వచ్చే పొట్ట, కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికైనా, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఒకే ఒక చిట్కా అండి. తను నాకు సజెషన్ చేసి ఒక 3-4 మంత్స్ ఎబోనే అవుతుంది, కానీ నేను ట్రై చేయలే. కానీ ఇప్పుడు ట్రై చేద్దాం, కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే చేస్తున్నా. తనకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసింది. నేను లింక్, తన యూట్యూబ్ ఛానల్ కూడా నేను లింక్ ఇస్తాను, కావాలంటే మీరు దాన్ని కూడా చెక్ చేసి చూడండి. తను ఖచ్చితంగా తను ప్రాక్టికల్గా చూసింది, సో అందుకని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నా. ఓమ, సోంపు, జీలకర్ర ఇవి మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను ఫస్ట్ టైం కదా అని చెప్పేసి అయితే ఒక 10 రూపీస్ ప్యాకెట్లు అయితే మూడు తీసుకున్నా. అది 10, ప్రతి ఐటమ్ 10 10 రూపీస్ అయితే తీసుకున్నా అండి. ఇలా తీసుకున్న దాన్ని కొంచెం ప్యాన్ పెట్టేసుకొని నార్మల్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా, మనం స్మెల్ వస్తుంది కదా వేయించుతుంటే, ఆ స్మెల్ వచ్చిందాక కొంచెం లైట్గా అయితే వేయించుకోవాలి. మరి హెవీగా మాడ మాడ అయితే వేయించొద్దండి. మూడు కూడా వేయించుకున్న తర్వాత కొంచెం అయితే చల్లారబెట్టుకోవాలి. తను నాకు ఎప్పటి నుంచో చెప్తుంది, మా ఫ్రెండ్స్ అందరికి కూడా తను చెప్పింది, కానీ మేమే కొంచెం నెగ్లెక్ట్ చేశాను. నేను చేయాలనుకున్నా కానీ సర్లే ఇంకా నాకు టైం సెట్ కాలేదని చెప్పేసి అయితే నేను చేయలే. ఈ మధ్యలో కొంచెం digestion problem plus belly fat ఎక్కువైపోతుంది, సో అందుకని చెప్పేసి అయితే నేనైతే తీసుకున్నా. ఇది లేవగానే ఏం తినకుండా ఎంటీ స్టమక్తో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూను, మీరు ఎంత తాగాలంటే అంత, ఎన్ని వాటర్ తాగాలంటే దానికి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత పట్టేసుకొని మీరు కలుపుకొని తాగడమే. నాకైతే కొంచెం ఇబ్బంది అనిపించింది, కొత్త కొత్త టేస్ట్ కాబట్టి పర్లేదు, కానీ మంచి ఎప్పుడు అలానే ఉంటాయి కదా హెల్తీవి, కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి, అయినా ట్రై చేయాలి. నేను తనకు రిజల్ట్ చూసిన తర్వాత నేను డిసైడ్ అయ్యా. తను మరీ మరీ చెప్పింది నాకు ఖచ్చితంగా అయిందని. నేను కూడా చూసా తన వీడియోస్లో, తను అప్పుడు తీసుకున్న వీడియోకి తర్వాత ఒక 3-4 మంత్స్ తర్వాత మళ్ళీ ఒక వీడియో పెట్టింది. సో దానికి దీనికి చాలా డిఫరెన్సెస్ వచ్చింది. సో అందుకని చెప్పేసి అయితే నేను ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. కానీ ఒక్కరోజు కూడా మిస్ అవ్వకండి. చూడండి, ఇలా మూడు సేమ్ క్వాంటిటీలో తీసుకొని సేమ్ ఏది మాడిపోకుండా అన్నీ ఒకే రకంగా వేయించుకొని కొద్దిసేపు చల్లారబెట్టుకున్న తర్వాత చూడండి పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మనం స్పైన్ అంటే మరీ మెత్తగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మా పాప చూడండి ఏం పని చేసుకునివ్వదు, తను కూడా పడుతుందంట మిక్సీ. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని మనమైతే ఒక స్టోరేజ్ బాక్స్లో తీసుకొని ఒక స్టోరేజ్ చేసుకుంటే అయిపోతుంది.
నేనైతే కొంచెమే పట్టా కాబట్టి చూసా. ఇది మొత్తం అయిపోయినాక ట్రై చేసిన తర్వాత నాకేమన్నా రిజల్ట్ ఉంటుందా లేదా, సో అది కూడా నాకు రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను నేను. సో ఇది మార్నింగ్ వీడియో అండి. వాటర్ అయితే కొంచెం గోరువెచ్చంగా తీసుకొని నేనైతే జస్ట్ నేను ఎంత వాటర్ తీసుకున్నా అంటే మన టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నా. ఫస్ట్ తాగాలనిపిస్తుందో లేదో అని చెప్పేసి అయితే తీసుకున్నా. అందులో కొంచెం దానికి సరిపడా నేనైతే పౌడర్ని అయితే తీసుకొని let's start. నేనైతే ట్రై చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది 30 డేస్ ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నా, కానీ రెగ్యులర్ వీడియో పెట్టను నేను తాగేది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. బాయ్.